ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత బయట అమ్మవారి గుడి ఉంది. ఈ చిన్న గుడి, ఈ చిన్న గుడిలో స్వామివారు శివుడు, లక్ష్మీదేవి, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి, విష్ణు, లక్ష్మీ సహితుడై విష్ణుమూర్తి, గణపతి అందరూ ఉన్నారు. ఈ చిన్న గుడిలో అందరి దేవతలతో పూజలు అందుకుంటున్న 40 సంవత్సరాల నుంచి ఇదే స్థానంలో మహాలక్ష్మి తల్లి వెలసి ఉంది స్వయంభూగా. ఈ స్వయంభూగా వెలసి ఉన్న ఈ స్థానాన్ని పవిత్రంగా పెట్టుకొని ఈ స్థానంలో శివుణ్ణి ప్రతిష్ఠించుకొని పార్థివలింగంగా సేవించుకుంటూ ఈ పద్మాలతో పూజ చేస్తూ లక్ష్మీదేవిని తులసి మాతగా పైన తులసి మాతతోటి సేవించుకుంటూ భక్తులందరి కోసం, భక్తులందరి కోరికలు ఏవే కోరికలు కావాలనుకుంటే ఆ కోరికల్ని సంకల్పం చేసుకుంటూ ఈ పూజలు అందుకుంటుంది ఈ మహాలక్ష్మి తల్లి, ఈ లక్ష్మీదేవి, ఈ సిరి సంపదలనిచ్చే ఈ తల్లి మీ అందరికీ సకల కోరికలు తీరాలని.